Jagityal పట్టణంలో నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీని న్యాక్ సెంటర్, టీఆర్ నగర్లోని బాలసదన్ వృద్ధాశ్రమం మరియు Jagityal పట్టణంలోని బీట్ బజార్లోని వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను Jagityal జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి పరిశీలించారు Jagityal శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Aduvala Jyothi. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో మౌలిక వసతులు, కరెంటు, నీళ్ల వసతి ఏర్పాటు కోసం కలెక్టర్తో పరిశీలించడం జరిగిందని అన్నారు. గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సైతం సరైన వసతులు లేని వారికి కూడా మౌలిక వసతులు మరియు చెట్ల పొదలు తొలగించే విధంగా కలెక్టర్ కమిషనర్ను ఆదేశించినట్లు తెలిపారు. అమృత్ కార్యక్రమంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తాగునీటి సౌకర్యం కల్పించాలని, ఇప్పటికే నివాసం ఉంటున్న లబ్ధిదారులకు నీటి సమస్య ఉందని ఆపరేటర్ను నియమించాలని కలెక్టర్ను కోరినట్టు ఆయన తెలిపారు. 520 ఇళ్లు పూర్తి కాగా కరెంటు మీటర్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, మిగిలిన 4000 ఇళ్లకు 2 కోట్ల నిధులు మంజూరయ్యాయని, ఇళ్లకు ప్యానెల్ ఏర్పాటుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన గుర్తు చేశారు.
మనకి నూకపల్లి హౌసింగ్ సంబంధించి మనకి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనకి 18 కోట్లు శాంక్షన్ చేయడం వల్ల ఆ వర్క్స్ అన్ని పరిశీలించడం జరిగింది. సో అక్కడి నుంచి మనకు దగ్గరలోనే ఉన్న నాక్ సెంటర్ కూడా మనం విజిట్ చేసి అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో చూసుకొని అవన్నీ కూడా చేయడం జరిగింది. అండ్ అక్కడి నుంచి మనము కొత్తగా స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్ ఏదైతే ఉందో 75 lakhs balance ఉందో ఆ 75 lakhs sanction చేసిన ఓల్డ్ ఏజ్ హోమ్ అండ్ బాల సదన్ కూడా చూడడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి integrated veg non veg market అనేది ఇక్కడికి వచ్చి మనం విజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం దీని మీద ఉన్న మనకి సుమారుగా 80-85 షోరూమ్స్ ఇక్కడ ఉన్నాయి, షాప్స్ అవి ఉన్నాయి. వాటికి సంబంధించి మనం సర్వే చేసి అవన్నీ కూడా తీసుకొని స్ట్రీట్ వెండర్స్ అన్ని కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి దీన్ని ఫంక్షనింగ్లోకి తీసుకొచ్చి will take it forward.
పని గతంలో టవర్ కార్డ్ మార్కెట్ బాగా లేకుంటే బాగా చేసినాం. రైతు బజార్ 15 ఏళ్ళు నిరుపయోగం ఉండే ఉపయోగాన్ని తెచ్చినాం. అంగడి గద్దెలలో వారానికి ఒక రోజు మార్కెట్ ఉండేది, ప్రతిరోజు ఉపయోగానికి తెచ్చినాం. మరి టౌన్ బాగా పెద్దగా అవుతుంది. మరి వాణినగర్ ఏరియా, తులసినగరు, ఇస్లాంపుర, బీట్ బజారు, మంచినీళ్ళ బావి ఏరియా, ఇవన్నీ కూడా న్యూ హై స్కూల్ దగ్గర ఇవన్నీ కూడా కట్కేవాడ ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు ఈ ప్రాంతంలో దాదాపు 30,000 జనాభా ఉంది. దగ్గర గ్రామాలు వదిలేసినా కానీ 10 వార్డులు ఉంటాయి, 10 మంది కౌన్సిలర్స్ ఉన్నారు. కౌన్సిలర్కు 2,000 ఓట్లే ఉంటాయి. 20,000 అంటే 30,000 జనాభా ఉంటుంది. గాంధీనగర్ అన్నిటికి కూడా ఇది దగ్గర. మరి కూరగాయలు అమ్మేవాళ్ళు, చేపలు అమ్మేవాళ్ళు కొంత రోడ్ల మీద కూర్చుంటున్నారు. అమ్మే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అవన్నీ కూడా రోడ్డు మీద అమ్మేసరికి దుమ్ము ధూళి అవన్నీ పడుతుంది. మరి ఇంత పెద్ద ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతా ఉన్నది. గౌరవ చైర్మన్ గారు చెప్తా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది. వాస్తవం. నేషనల్ హైవే వాళ్ళు ఇప్పటికే దీన్ని యాక్సిడెంట్ ప్రోన్గా డిక్లేర్ చేసి దాన్ని అక్కడ ఉంచొద్దని చెప్పి జాతీయ రహదారి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీటిని ఆలోచన చేసి వాళ్ళ గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ కూడా అదేవిధంగా రైతు సంఘ నాయకులు కావచ్చు, మా ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించిన గుమ్మల అంజయ్య గారు, శంకరన్న కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మటన్ అమ్మే వారికి కూడా నేను భువన్లకు ఇన్ఫార్మ్ చేసిన లేరట, వారికి కూడా చెప్తా ఉన్నాం రోడ్ల మీద అమ్మకూడదు. అదేవిధంగా మా కుటుంబ సోదరులు కూడా ఉన్నారు, మా కౌన్సిలర్ గంగమల్లి గారు, వాళ్ళు చాలా సక్సెస్ చేశారు అక్కడ రైతు బజార్ అందరూ కూడా ఉండి. ఇక్కడున్న మా కౌన్సిలర్స్ను పేరు పేరున ఒకసారి నేను పేరు చేపిస్తాను చెప్తా, ఎందుకంటే బాధ్యత ఉన్నది.
రాము కావచ్చు, శ్రీలతకు, రాము గారికి, పవన్ గారికి, రాజ్ కుమార్ గారికి, ఇక్కడ సమీళ్ళ వాణి గారు కావచ్చు, మా చెల్లె పద్మావతి, పంబల రాము, బాలశంకరన్న, జీవన్, అదేవిధంగా షకీల్ భాయ్ మిస్సెస్ కానీ వీళ్ళందరూ కూడా, మా రజీభాయ్ అందరూ కూడా అనుకుంటే ఇది సాధ్యమవుతుంది. దాంతోపాటుగా లింగంపేట రాజా, ఈ 10-12 వార్డులు ఉన్నాయి. ఇటు ఇంకా శివకేశ్వరి బాబు, శ్రీకాంత్ వార్డులు కూడా చాలా దగ్గర ఉన్నాయి, చాలా చాలా దగ్గర రోడ్ అవతలనే. అంటే దాదాపు నేను చెప్పిన 10-12 వార్డులు అంటే 24,000 ఓట్లే, అంటే 30,000 పైన జనాభా. వాళ్ళందరూ కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకుంటే ప్రభుత్వానికి వచ్చేది ఏముండదు, మాకు వచ్చేది ఏముండదు, ప్రజలకే సౌకర్యంగా ఉంటుంది, అమ్ముకునే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ట్రేడర్స్ కూడా ఆలోచన చేయాలి, రైతు బాగుండాలి, వ్యాపారస్తుడు బాగుండాలి, వినియోగదారుడు బాగుండాలి, అన్నీ మంచిగా జరగాలంటే మరి దీన్ని ఉపయోగించుకోవాలి. దీనికి ఇంకా కొంత డబ్బు అవసరం ఉన్నది. ఇప్పుడు మరీ రోడ్డు మీద కూర్చున్న దానికంటే ఎనీ టైం ఇది బాగుంటుంది కాబట్టి వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, అధికారులు కూడా గౌరవ కలెక్టర్ గారు చాలా ఇన్ని రోజులు కూడా వర్షాలు ఎక్కువ పడడంతో చాలా ఊరు తిరుగుతున్నారు. ఈరోజు వర్షపాతం లేదని చెప్పి వారి విలువైన సమయాన్ని ఇచ్చారు. వారితో పాటుగా జిల్లా యంత్రాంగం, ఆర్డీఓ గారు, తహసీల్దార్లు, Panchayati Raj, municipal, water supply, electricity, అన్ని డిపార్ట్మెంట్, ఇంకెవరైనా మిస్ అయితే ఏమనుకోవద్దు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా ఉండడం. ఎవ్వెవిటికి మీటర్స్ ఇవ్వాలనో గతంలో 3700 పట్టాలు ఇచ్చినాం, మళ్ళీ కొన్ని క్యాన్సిల్ అయింది. అవి జెన్యున్ ఉన్న వాళ్లకు ఇచ్చే విధంగా నేను గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా. ఎలక్ట్రిసిటీ అధికారులకు కూడా మాట్లాడి మీరు మీటర్ ఏదైతే పెట్టుకుంటారో 520 ఇళ్ళకైతే అన్నీ అయిపోయినాయి, అవిటికి ఇచ్చే విధంగా మిగతా 4000 ఇళ్ళకు మనం ఇంటింటికి కూడా ప్యానల్ పెట్టాల్సి ఉంది. అవిటికి కూడా డబ్బులు 2 కోట్ల రూపాయలు మంజూరైనాయి. కాంట్రాక్టర్ ఆర్డర్ చేస్తూ ఉన్నారు, అవి కూడా అయిపోతాయి. మరి ఎట్లెట్లా మనం మౌలిక వసతులు చేస్తూ ఉంటే పూర్తి చేస్తాం. చాలా సంవత్సరాల నుంచి కూడా పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక నెల 15 రోజులు, 2 నెలలు మీరు వెయిట్ చేస్తే ఆల్రెడీ ఇప్పుడు నేను, చైర్మన్ గారు, కలెక్టర్ గారు అందరం చూసి వచ్చినాం. చాలా పనులు జరుగుతున్నాయి. కొత్త సెప్టిక్ ట్యాంకులకు కూడా మిషన్లు జరుగుతున్నాయి. 15 రోజుల నుంచి కూడా పనులు వర్షాలు బాగున్నాయి కాబట్టి కొంత స్లో అయింది. తప్పకుండా పనులు వేగవంతం చేసి తొందరగా పూర్తి చేస్తాం. రెండవ విషయం, గౌరవ కలెక్టర్ గారిని నన్ను కూడా న్యాక్ సంబంధించిన వాళ్ళు కలవడం జరిగింది. న్యాక్ సెంటర్ అంటే మనకు తెలుసు అందరికీ కూడా, పేద వర్గాల వాళ్ళు ప్లంబింగ్ కానీ, అంటే పైపులు వేసుడు, నల్లాలు పెట్టుడు, వైండింగ్, వెల్డింగ్, కరెంటు, సర్వేయరు, ఇట్లాంటి కొన్ని డిపార్ట్మెంట్లకు ట్రైనింగ్ ఉంటుంది. 300 మందికి ఇవ్వచ్చు. అది అంతకుముందు రోడ్డు కూడా లేకుండే, ఇప్పుడు అక్కడికి మంచిగా రోడ్డు ఏర్పాటు చేసినాం. పేదవాళ్ళు 75 మంది పిల్లలు అక్కడ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి ఏర్పాటు చేసినారో, చాలామంది యువత ఉంది, చదువుకుంటున్నారు, కానీ స్కిల్ లేదు, వాళ్ళకి సర్టిఫికెట్ లేదు. అంటే స్కిల్ అంటే మనకు వాళ్ళకి నైపుణ్యత నేర్చుకునే విధంగా సర్టిఫికెట్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చే విధంగా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. దానికి ఇప్పుడున్న నాక్ సెంటర్ని అనుబంధం చేసింది. దాంతో పాటుగా అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఇంకా కొద్దిగా ఎక్కువ నేర్చుకునే విధంగా ఇంకా కూడా మళ్ళీ ఒక 5 కోట్లు మంజూరైనాయి. దానికి కూడా బాగా దూరం వద్దు, రెండొక దగ్గర బాగుంటాయని చెప్పి 5 ఎకరాల స్థలం కావాలంటే దానికి 700 మీటర్ల దూరం. ఇప్పుడు మనం చూస్తే దూరం అనిపిస్తుంది, కానీ ఇప్పుడున్న దానికి 30 కిలోమీటర్ దూరంలోనే 5 ఎకరాలు గౌరవ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఐడెంటిఫై చేసి ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రాంతం కూడా చూసినాం, అక్కడ కూడా మొత్తం చదువులైపోతుంది. కాంట్రాక్టర్ అతి త్వరలోనే దాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. వీటితో పాటు బాలసదన్ వయో వృద్ధుల కోసం కట్టే ఇది కూడా చూసినాం. వృద్ధులది ఆగిపోయి ఉన్నది సార్, మేము ఇప్పుడు చూసినాం. అక్కడ ఎవరెవరో అసాంఘిక శక్తులు అక్కడ ఉంటా ఉన్నాయి. మనకి 75 లక్షలు మొన్ననే మంజూరు వచ్చింది ప్రభుత్వం ద్వారా. అతి త్వరలోనే అది కూడా పూర్తి చేసే పని చేస్తామని చెప్పి సందర్భంగా.